Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు గారు ఉన్నారు. సార్ యాక్చువల్గా సీనియర్ సర్జికల్ ఆంకాలజిస్ట్ అండ్ ముప్పై ఏళ్ళకు పైగా ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్స్ విభాగాల్లో వచ్చిన అత్యాధునికమైన పద్ధతులు, డెవలప్మెంట్స్ ఏంటో కనుక్కుందాం. డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, యాక్చువల్గా మీరు సర్జికల్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి చాలా కాలం పాటు క్యాన్సర్ సర్జికల్ ఆంకాలజీలో ఉన్నారు. అయితే ఒకప్పుడైతే మనకు జనరల్గా కత్తి పెడితే క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుందని ఒక నానుడి, కొంత ఒక రకమైన ఇవి ఉండేవి. అండ్ ఇప్పుడు సర్జరీస్ ఈజీగా చేసేస్తున్నారు సార్ అంద అన్ని రకాల వాటికి. సర్జరీలో ఏ డెవలప్మెంట్స్ వచ్చాయి సార్ ఇప్పుడు ముఖ్యంగా క్యాన్సర్ సంబంధించి ఎట్లాంటి డెవలప్మెంట్స్ వచ్చాయి సర్జికల్ ఆంకాలజీలో?
అంటే ఒకప్పుడు క్యాన్సర్ అంటే క్యాన్సర్ అని, అంటే క్యాన్సర్ అంటే చచ్చిపోతున్నారని, రెండవది కత్తి పెడితే క్యాన్సర్ పెరిగిపోద్దని.
క్యాన్సర్ సార్ సార్ సార్
ఇది మనం పంతొమ్మిది వందల నలభై యాభై ఈ సంవత్సరాల్లో నుంచి అరవై సంవత్సరం వరకు ఆల్మోస్ట్ ఈ ఇప్పటి వరకు కూడా అదే అభిప్రాయం ఉండేది.
కూడా అభిప్రాయము. ఓకే సార్.
అంటే క్యాన్సర్ అని ఒకసారి పడితే, డయాగ్నోస్ పడితే నువ్వు ఆపరేషన్ చేయకూడదని.
సార్ ఓకే
అది ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఫస్ట్ ట్రీట్మెంట్ క్యాన్సర్కి ఆపరేషనే, సర్జరీనే ఫస్ట్ ట్రీట్మెంట్.
సార్. ఈవెన్ ప్రాచీన కాలంలో తీసుకున్నా కానీ సర్జనే కదా, సర్జరీ కదా సార్.
తీసుకున్నా కూడా మనం రాచపుండ్లు అనేవాళ్ళం.
అవును.
ఫేమస్ సుశ్రుత వాటిని రీకన్స్ట్రక్షన్ చేసేవారు.
యా ఓకే సార్.
ముక్కులు కోసేసిన వాళ్ళకి, క్యాన్సర్లు వచ్చిన వాళ్ళకి దానికి సుశ్రుతాస్ టెక్నిక్ అంటారు ఇప్పటికీ కూడా ప్లాస్టిక్ సర్జన్స్.
అవును సార్. ఓకే. అలోపతి వాళ్ళు కూడా తీసుకున్నారు కదా సార్ అది జనరల్గా ఆ టెక్నిక్.
అవునండి, ఇది ఆయన మనకి అలోపతి వాళ్ళు కూడా plastic surgery చేసేవాడు.
Okay okay sir.
ఆ రోజుల్లో అంత గొప్ప ప్లాస్టిక్ సర్జరీ చేశాడంటే చాలా గొప్ప. సుశ్రుత, ఈ చరకుడు, సుశ్రుత వీళ్ళందరూ కూడా ఈ దీనికి వైద్యం చేసేవాళ్ళు క్యాన్సర్కి ఆపరేషన్ ద్వారా కానీ వీటి ద్వారా.
సార్. ఓకే సార్. ఓకే
క్యాన్సర్కి ఆపరేషన్ అనేది ఎప్పుడు is out అయిందంటే అనస్థీషియా డెవలప్మెంట్ అయిన తర్వాత.
sir.
అంతకుముందు వరకు పేషెంట్ని ఏదో ఇంజెక్షన్ ఇచ్చి చేయటం అనేది లేదు, వాడికి తెలుస్తుండగానే కట్ చేసేవారు.
Sir లేదు. అవును అవును. అదొక నరకయాతన సార్.
అదొక భయంకరమైన యాతన అది.
సార్ అవును.
ఎవరు కూడా ప్రపంచంలో మెలకుగా ఉండగా ఆయన శరీరాన్ని కట్ చేయటం అంటే ఇది సంథింగ్ లైక్ ఇప్పుడు మర్డర్ చేస్తున్న వాళ్ళు, చంపేస్తున్న వాళ్ళు చేయటం అనమాట. అంతే కదండి, వాళ్ళు ఒకళ్ళే పాయిజన్ ఇచ్చి అదే చంపేసేటప్పుడు మత్తు చంపేస్తారు.
అంతే సార్. అవును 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 అవునవును సార్. అవును
అప్పుడు కూడా సర్జరీ అట్లా ఉండేది. అట్లాంటిది అనస్థీషియా రావడంతో, ఈథర్ అనే దాన్ని కనుక్కోవడంతో చాలా వరకు ఆపరేషన్లన్నీ ఈ వివిధ రకాల సర్జన్స్ అన్ని సర్జరీస్ అన్ని పెయిన్లెస్ అయిపోయినాయి.
సార్. కొంత వాళ్ళ సార్.
పెయిన్లెస్ అయిపోయిన కొద్దీ ఈ క్యాన్సర్లో సర్జరీ అనేది ఈ చాలా మేజర్ టర్న్ తీసుకుంది.
హ్మ్. Okay sir. ఆ!
అంతకుముందు ఏంటంటే ఇవన్నీ పుండ్లు పడి డ్రెస్సింగులు చేసి పాపం కట్లు కట్టి వాళ్ళకి రకరకాల సేవలు చేసి చివరి వరకు ఈ దీనికి ఇప్పుడు అంటాం పాలియేటివ్ కేర్ అనేది ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అవును. అవును సార్. అవును. అవును.
అలాంటిది ఈ లేవు అసలు.
అప్పట్లో లేవవి. హ్మ్.
అలాంటిది ఇది రావటంతో మనకి రిమార్కబుల్ చేంజ్ అనేది వచ్చింది.
సార్. హ్మ్.
ఎప్పుడైనా సరే సరే అనస్థీషియా డెవలప్ అయిన తర్వాతనే మేజర్ సర్జరీస్ అనేవి పాసిబిలిటీ అయినాయి ఎక్కడున్నా కూడా.
సార్. ఓకే. హ్మ్. Yes. Yes sir.
ఇప్పుడు న్యూరో సర్జరీ కానీ కార్డిక్ సర్జరీ కానీ మంచి అనస్థీషియా రావడంతోనే అనస్థెటిక్ డెవలప్మెంట్లతోనే సర్జరీ అనేది ఈ కొంత అభివృద్ధి చెందింది.
హ్మ్. ఓకే. హ్మ్. కొంత Okay sir.
మనకేంటంటే ఈ క్యాన్సర్ సర్జరీలో మొట్టమొదట ఈ రాడికల్ ఆపరేషన్స్ అంటే ఏంటంటే క్యాన్సర్ గడ్డ అటు నుంచి డ్రైన్ అయ్యే లింఫెటిక్స్, లింఫ్ నోడ్స్ అన్నీ కలిపి ఒకేసారి తీసేయటం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. మొత్తంగా ఒక ఒక ఆ!
అంటే మన ఇంట్లో చెత్త అంతా కలిపి ఒకేసారి ఎత్తేసినట్టు.
తీ తీ ఆ! సార్.
అది చేయటం వలన ఏంటంటే లోకో రీజనల్ కంట్రోల్ అంటారు.
హ్మ్.
కత్తి పెట్టిన చోట క్యాన్సర్ రాకూడదు, అది ఎయిమ్ అనమాట వైద్యం.
హ్మ్. ఓకే. ఆ! ఆ! సార్.
ఎక్కడైతే కత్తి పెడతారో అక్కడ క్యాన్సర్ రాకూడదు అనే ఎయిమ్తోనే సర్జన్ మొదట ఈ సర్జికల్ ఆంకాలజీ అనే పేరు పెట్టినప్పటి నుంచి ఎయిమ్ ఆఫ్ ట్రీట్మెంట్ అదండి.
హ్మ్. ఓకే. హ్మ్. సర్జరీ.
దీనికి ప్రధానమైన ఎయిమ్ ఏంటంటే మీరు ఎక్కడైతే కత్తి పెట్టారో అక్కడ సర్జరీ క్యాన్సర్ తిరిగి రాకూడదు, అట్లా చేయాలి సర్జరీ అని ఎయిమ్.
Okay sir. హ్మ్. రాకూడదు. ఓకే. ఆ! కాబట్టి ఎక్కువ తీసేసేవాళ్ళా సార్?
ఎక్కువ తీసేవాళ్ళు న్యాచురల్గా తిరిగి రాకూడదు అనేటప్పటికి ఏంటంటే చుట్టుపక్కల దాంతో కలిపి ఎక్కువ తీసేవారు.
సార్. చుట్టుపక్కల ఉన్న ఓకే.
తర్వాత ఏమైందంటే దీన్ని ఈ పెథాలజీ వాళ్ళు ఈ డిసెక్ట్ అవుట్ చేయటం చేయటం వలన ఎంతవరకు వెళ్ళుద్ది అనేది కనుక్కున్నారు.
సార్. ఓకే.
ఉదాహరణకి ఏంటంటే మనం ఒక నాలుగు తీసేసాం, నాలుగు కానీ తీసేసినప్పుడు అక్కడ వాళ్ళు పెథాలజిస్టులు ఏంటంటే మల్టిపుల్గా ఎక్కువగా bit by bit bit by bit cut చేసి చూస్తారు.
ఏదైనా ఒక హ్మ్. సార్. హ్మ్. హ్మ్. ఓకే.
చూసినప్పుడు వాళ్ళకి మామూలు కనపడే పుండు కంటే సామాన్యంగా ఒక రెండు మూడు మిల్లీమీటర్లు ఎక్కువగా ఉంటుంది క్యాన్సర్.
హ్మ్. హ్మ్. Okay sir. ఆ!
సో మనం మూడు మిల్లీమీటర్లు నాలుగు మిల్లీమీటర్ల కంటే ఇంకొక ఫైవ్ మిల్లీమీటర్లు ఎక్కువ తీసామనుకోండి, అంటే కనిపించే పుండు కంటే ఒక సెంటీమీటర్ మినిమం తీస్తే సరిపోద్దని ఒక నిర్ధారణకు వచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఒక అంచనా. ఓకే. Okay sir. ఆ!
సో దాన్ని అదే బేసిస్ అన్నమాట.
హ్మ్.
అంటే five mm from normal limit ఉంటే నాలుగు తీసేసినప్పుడు కానీ ఈ మనం చీ చీక్ లోపల బుగ్గ కానీ లిప్ కానీ ఫైవ్ ఎంఎం సరిపోద్దని ఓ నిర్ధారణ.
Okay. Okay. హ్మ్. Okay sir. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే వీళ్ళు ఏంటంటే ఇదంతా ఎవల్యూషన్ మన ఈ నేర్చుకోవటం వల్లనే వచ్చింది.
పెథాలజిస్ట్‌లు ఇట్లా హ్మ్. అంతే. అవును. అవును సార్.
తర్వాత ఫైవ్ ఎంఎం తీసిన వాళ్ళకి టెన్ ఎంఎం తీసిన వాళ్ళకి ఏమైనా తేడా ఉందా అని చూశారు ఈ రెండింటికి.
హ్మ్. ఓకే.
అంటే ఈ ఫైవ్ ఎంఎం తీసిన వాళ్ళకి టెన్ ఎంఎం తీసిన వాళ్ళకి పెద్ద తేడా లేదు, కాకపోతే కొంచెం మార్బిడిటీ ఎక్కువ ఉంటుందని నిర్ధారించారనమాట.
సార్. హ్మ్. ఓకే. Okay sir. హ్మ్.
సో అలాగా అన్ని క్యాన్సర్లోనే అలా ఉండదు.
హ్మ్.
తర్వాత ఏంటంటే క్యాన్సర్లో కూడా టైప్ని బట్టి కొన్ని స్లో గ్రోయింగ్ క్యాన్సర్లు ఉంటాయి, కొన్ని వేగంగా పెరిగే ఉంటాయి.
ఓకే. ఓకే. అవును. ఫాస్ట్.
స్లో గ్రోయింగ్ క్యాన్సర్కి మీరు అన్నట్టు చుట్టుపక్కల ఫా ఇంతకుముందు చెప్పినట్టు ఫైవ్ ఎంఎంతో తీస్తే పర్వాలేదు.
హ్మ్. ఓకే.
అదే ఫాస్ట్ గ్రోయింగ్ క్యాన్సర్ అనుకోండి, ఫైవ్ ఎంఎం సరిపోదు.
హ్మ్. ఓకే.
ఒకప్పుడు వన్ సెంటీమీటర్ తీయాల్సి వస్తుంది, ఇంకొకప్పుడు ఎక్కువే తీయాల్సి వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇవి మనం we learn by the different our own self, అంటే మనం కాదు, ఈ అందరూ కలిసి డిఫరెంట్గా అనాలిసిస్ చేసి కంక్లూషన్స్కి వచ్చి వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ఇది కాదు గైడ్ లైన్స్ అని పెడదాం అనుకున్నారు.
A okay sir. హ్మ్. ఓకే. సార్. హ్మ్. ఓకే.
సో ఇలా గైడ్ లైన్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇందులో అమెరికా వాడేమో ఎన్సిసిఎన్ గైడ్ లైన్స్ అన్నాడు, ఈ బ్రిటిష్ వాళ్ళేమో బ్రిటిష్ యూరోప్ ఏమో ఎస్మో గైడ్ లైన్స్ అంది.
హ్మ్. Okay sir.
మనకి ఇండియాకి వచ్చేటప్పుడు మొన్నటి వరకు లేవు, ఇప్పుడు ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ కూడా వచ్చేస్తున్నాయి.
మన ఓకే. మనకు గూడా ఒక, ఒక స్టాండర్డైజేషన్ వచ్చింది.
మనం కూడా మనం కూడా స్టాండర్డైజేషన్ వచ్చిందండి.
ఓ ఓకే సార్.
సో ఇలా క్లియరెన్స్ ఇవ్వటం వలన ఉదాహరణకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అనుకోండి, మొత్తం బ్రెస్ట్ తీసేయాలి.
హ్మ్. సార్. సార్. ఆ!
ఎందుకు తీసేయాలంటే ఇది అక్కడి నుంచి కాకుండా చుట్టుపక్కల బ్రెస్ట్లో కూడా మల్టిపుల్ ఏరియాస్ ఉండొచ్చు.
స్ప్రెడ్ అవుతుంది. హ్మ్.
కరెక్ట్ అది.
సార్.
ఆ రోజులకి పెద్ద గడ్డలు ఉన్నప్పుడు ఎక్కువగా మల్టిపుల్ ప్లేసుల్లో వచ్చే అవకాశాలు ఉండేవి.
హ్మ్. ఉన్ హ్మ్. సార్.
సో అందుకని మొత్తం బ్రెస్ట్ తీయటం వల్ల లోకల్ రికరెన్స్ రేట్స్ అనేది తక్కువగా ఉండేది.
ఓకే. ఓకే.
తర్వాత ఏం చూసుకున్నారంటే ఈ ఉమెన్ అందరూ, యంగ్ ఉమెన్ అందరూ, చాలామంది స్త్రీలందరూ ఎందుకయ్యా తీస్తున్నావు, సగం గడ్డ వరకు తీసి చూడండి అని యూరోప్లో అడగటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదేం డాక్టర్ల వల్ల వచ్చింది కాదు, ఇది demand of the patient.
హ్మ్. హ్మ్. Oh! Great sir. ఆ!
So ఈ మనం ఎప్పుడైతే బ్రెస్ట్ కన్జర్వేషన్ వచ్చిందో మేమేం చెప్తామంటే patient should end their surgery, అంతేగాని డాక్టర్ చెప్పకూడదు నీ గడ్డ తీస్తాను నీకు మొత్తం తీస్తాను అని చెప్పకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
రెండిటికీ ఆఫర్ ఇవ్వాలి మనం.
హ్మ్. ఓకే.
మనం పేషెంట్ సెలెక్ట్ చేసుకుంటాడు అంతే కదండి.
అంతేలే. అవును.
ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళినప్పుడు మీరు ఏ షర్టో మీరే చూసుకుంటారు కానీ వాడు షాప్ వాడు చెప్పినప్పుడు మనం విన్నాం కదా.
వి వినియోగదారులే చూసుకుంటారు సార్. Yes sir.
అలాగే రెండు చాయిస్ ఉన్నప్పుడు, రెండు ట్రీట్మెంట్స్ ఉన్నప్పుడు రెండిటి మూలాన ఏది నష్టాలు లాభాలు మనం చెప్పినప్పుడు ఈ పేషెంట్కి సెలెక్ట్ చేసుకునే అవకాశం, రోగికి అవకాశం ఉంటుంది, ఏ రకమైన చేసుకోవచ్చు.
Okay. హ్మ్. ఓకే సార్. హ్మ్.
కొంతమంది అంటారు మాకు మొత్తం తీసేయమంటారు, కొంతమంది ఏమో అక్కర్లేదండి గడ్డ వరకు తీయండి అంటారు.
హ్మ్. ఓకే. ప్రెజర్ ప్రెజర్ చేయొచ్చు బ్రెస్ట్ని?
దీనికి ఏంటంటే వీటికి అడిషనల్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది.
ఓకే.
రేడియేషన్ థెరపీ అనేది ఇవ్వటం వస్తుంది అనమాట. అట్లాగే లెరింజియల్ క్యాన్సర్ అంటే మన స్వరపేటికి వచ్చే క్యాన్సర్.
సార్.
స్వరపేటికి వచ్చే క్యాన్సర్ ఇంతకుముందు మొత్తం లారింజెక్టమీ చేసేవాళ్ళం, అంటే టీ త్రీ అంటారు.
సార్.
ఆ కార్డ్ ఫిక్స్ అయ్యి కీచు గొంతుకు వచ్చి మామూలుగా మూ కార్డు మూవ్ కాకపోతే లెరింజెక్టమీ చేసేవాళ్ళు.
ఓకే.
అట్లాంటిది కీమో రేడియేషన్ అనేది ఇవ్వటం వలన చాలా వరకు fifty to sixty percent వరకు మనం లారింజియల్ ప్రిజర్వేషన్ అనేది జరుగుతుందండి.
okay. ఓకే.